నెంబర్ 30ని వెంటనే చేయాలి. జీవో నెంబర్ 30ని వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత. రద్దు చేయాలి జీవో నెంబర్ 30ని వెంటనే. రద్దు చేయాలి జీవో నెంబర్ 30ని వెంటనే. రద్దు చేయాలి జీవో నెంబర్ 30. ఓర్వకల్లు మండల కేంద్రంలో విద్యార్థి సంఘాలుగా 1వ తారీఖున వచ్చినటువంటి జీవో నెంబర్ 30 విద్యా హక్కుల స్వేచ్ఛను భంగం కలిగించే విధంగా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థి సంఘాలు, రాజకీయ పార్టీల అనుమతులు లేదని నిషేధంతో ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఈ యొక్క జీవోను విడుదల చేసింది. ఈ యొక్క జీవోను వెనక్కి తీసుకోవాలని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే విద్యార్థి సంఘాలు ప్రభుత్వ, ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలకు వ్యతిరేకంగా విద్యార్థి సమస్యలను వెలికితీసే విధంగా ఉంటే, కానీ కూటమి ప్రభుత్వం మాత్రం ఈ యొక్క రాజకీయ పార్టీలు, విద్యార్థి సంఘాలు స్కూళ్ళలోకి వెళ్ళకూడదనే ప్రతిపాదన తీసుకురావడం ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిపాలన ఇది కూటమి ప్రభుత్వం కాదు, ప్రజల వ్యతిరేకత పరిపాలన అని చెప్పేసి మేము విద్యార్థి సంఘాలుగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కూడా ఈ యొక్క జీవోను ఏ విధంగా అనుమతిస్తారని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క జీవో ఈయన అమలు చేస్తే ప్రైవేట్ కార్పొరేట్ శక్తులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ శక్తులు మండలాల్లో, గ్రామాల్లో కూడా స్కూళ్ళు స్టార్ట్ చేసి పేద, బడుగు, బలహీన వర్గాల వారికి, బీద వాళ్ళ పిల్లలు చదువుకోలేని విద్యను అంగట్ల సరుకులాగా మారుస్తారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఈ యొక్క జీవో నెంబర్ 30ని రద్దు చేసి ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలో విద్యార్థి సంఘాలు అనుమతించే విధంగా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు రవీంద్రనాథ్, రాయలసీమ విద్యార్థి ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.